Was one servant of God from North India.
North India నుండి, ఉత్తర భారతదేశం నుండి ఒక సేవకుడు ఉన్నాడు.
And he had burden to go and serve the Lord in North India.
ఉత్తర భారతదేశంలో అక్కడికి వెళ్ళి సేవ చేయాలన్న భారం ఉండింది.
So he told his colleagues,
వెళ్ళి తనతో ఉన్న వారికి చెప్పినాడు.
they advised him, you go and tell Brother Bakht Singh, he will pray for you and send you.
వాళ్ళు అన్నారు, వెళ్ళి సోదరుడు భక్త్ సింగ్ గారికి చెప్పండి, మరి ఆయన నీ కొరకు ప్రార్థన చేసి పంపిస్తాడు అని.
Then he gathers some strength and goes to Brother Bakht Singh, Uncle, I am burdened to go to North India and serve the Lord.
అప్పుడు ఆయన కొంచెం బలం తెచ్చుకొని ఆయన దగ్గరికి పోయి, అంకుల్ నాకు ఉత్తర భారతదేశానికి పోయి సేవ చేయాలని ఉంది, దయచేసి ప్రార్థన చేయండి అని.
Okay, I will pray and let you know, he said.
అప్పుడు ఆయన అన్నాడు, సరే ప్రార్థన చేసి చెప్తానన్నాడు.
Then 3 months, 4 months, 6 months have passed, no information from Brother Bakht Singh.
3 నెలలు అయింది, 4 నెలలు అయింది, 6 నెలలు అయింది, సోదరుడు భక్త్ సింగ్ గారి దగ్గర నుండి ఎలాంటి వర్తమానం లేదు.
And his colleagues, they were telling him, you only told him, go and ask him, he will tell you.
అప్పుడు ఆయనతో ఉన్న వాళ్ళు అన్నారు, ఆయన చెప్పినావు కదా, ఇప్పుడు పోయి మళ్ళీ ఇంకోసారి అడుగు చెప్తాడు ఏంటో అని.
Then he went inside.
ఆయన లోపలికి పోయినాడు.
Brother, on the other day I told about my burden to go and serve the North India.
అప్పుడు వెళ్ళి, సహోదరుడా నేను ఉత్తర భారతదేశం వెళ్ళాలి అని నాలో ఉన్న భారమును గూర్చి మీతో పంచుకున్నాను.
He said straight away, no, you are not going.
అప్పుడు ఆయన వెంటనే, లేదు నువ్వు వెళ్ళకూడదు అన్నాడు.
He was disappointed.
ఆయనకు చాలా నిరుత్సాహం వేసింది.
And then he was coming out of the room.
ఆ గదిలో నుండి బయటకు వస్తున్నాడు.
And he was coming, he was saying these words.
బయటికి వస్తూ ఈ మాట అన్నాడు.
Other colleagues were waiting for the news of the, whatever brother would say, they are all waiting for him.
సహోదరుడు ఏం చెప్తాడా అని ఆ వర్తమానం కొరకు బయట స్నేహితులు ఉన్నారు.
As he was going, he was saying like this.
వెళ్తా ఉంటే ఈ మాట అన్నాడు.
Bada God said go, Chota God said no.
పెద్ద దేవుడు వెళ్ళమన్నాడు, చిన్న దేవుడు వద్దన్నాడు.
But he did not go.
తాను వెళ్ళలేదు.
He obeyed whatever Brother Bakht Singh had said.
సోదరుడు భక్త్ సింగ్ గారు ఏది చెప్తే దానికి లోబడ్డాడు.
And I know some servants of God,
నేను కొంతమంది సేవకులను ఎరుగుదును వ్యక్తిగతంగా.
personally, wherever Brother Bakht Singh sent or in the present team, whoever sends them, everywhere, wherever they were sent, they went.
చూడండి, సోదరుడు భక్త్ సింగ్ గారు ఎక్కడికి వెళ్ళమని పంపిస్తే అక్కడికి పోయినారు. ఆయనతో పాటు వేరే సేవకులు తర్వాత వారు ఎక్కడికి పంపిస్తే అక్కడికి పోయినారు.
In the beginning of our testimony,
మన యొక్క సాక్ష్యం, మన పరిచర్య ఆరంభ దినాల్లో
late 40s, 50s and 60s,
ఆ 1940, 50, 60 ఆ సంవత్సరాల్లో
no transfer letters were issued to the God servants.
దేవుని సేవకులకు ట్రాన్స్ఫర్ లెటర్లు అటువంటివి ఏమి ఇచ్చేవారు కాదు.
Brother Bakht Singh, after the convocation,
convocation అయిపోయిన తర్వాత సోదరుడు భక్త్ సింగ్ గారు ఆయన ప్రార్థన చేస్తాడు.
and then he would pray. There would be Thanksgiving meeting.
Thanks giving meeting ఉంటుంది, దేవుని సేవకులు అందరూ ఉంటారు.
All the God servants would be there. Then he will pray like this.
ఆయన ప్రార్థన చేస్తాడు.
Oh Lord, help Prakash as he goes to Guntur.
ఆయన అంటాడు, సోదరుడు ప్రకాష్ గారు గుంటూరు వెళ్తున్నారు, ప్రభువా ఆయనకు సహాయం చేయండి.
Be with Jai Shri Ram as he goes to Delhi.
సోదరుడు జేసీరావు గారు ఢిల్లీ పోతున్నారు, సహాయపడండి.
Like that, he takes the name and mentions the place.
కాబట్టి అట్లా ప్రార్థనలో ఆ పేరు స్థలము చెబుతాడు అంతే.
And God servants they are ready with pencil and paper.
దేవుని సేవకులు ఒక పేపర్ పెట్టుకొని పెన్సిల్ పెన్ను పెట్టుకొని ఉంటారు.
When he begins to pray, they are ready to take down.
ఆయన ప్రార్థన మొదలు పెట్టగానే రాసుకోవడం మొదలు పెడతారు.
And they will list out all the names also. For
ఆ పేర్లు స్థలాలు అన్ని రాసుకుంటారు.
that's all.
అంతే అదిగా.
Next day, one after one will come to Brother Bakht Singh.
తర్వాత దినము ఒకరి తర్వాత ఒకరు భక్తసింగ్ గారి దగ్గరికి వస్తారు.
Uncle, I am praying, you have prayed, I am going to Guntur, kindly pray for me.
Uncle, నా కొరకు మీరు గుంటూరు వెళ్ళాలని ప్రార్థన చేశారు కదా, నేను వెళ్ళటానికి సిద్ధపడుతున్నాను, ప్రార్థన చేయండి.
Then he prays and sends them.
ఆయన ప్రార్థన చేసి పంపిస్తాడు.
That was the obedience.
అంత విధేయత ఆ దినాల్లో ఉండేది.
Sincere, implicit obedience.
చూడండి, యథార్థమైనటువంటి సంపూర్ణమైనటువంటి విధేయత ఈ దినాల్లో.
Nowadays, <laughs> that itself is wrong. Transfer letters are given.
అయితే ట్రాన్స్ఫర్ లెటర్లు అనేది అదే తప్పు, అటువంటివన్నీ వచ్చేసినాయి.
That too, three people signed that letter.
ఆ లెటర్కి కూడా ముగ్గురు సంతకాలు పెట్టాలా?
I told one senior servant of God at that time,
ఆ సమయంలో నేనున్నప్పుడు సీనియర్ గాడ్ సర్వెంట్కి చెప్పినాను,
brother, three people signing the letter is a disunity, I said.
నా ముగ్గురు సంతకాలు పెడుతున్నారు అని అంటే సహోదరుడు దీని అర్థం ఏంటంటే ఐక్యత లేని తనము అని అర్థం.
Yeah. Why don't you write in the minutes book? There you sign all of you, and one person, senior person can sign the letter if at all it is necessary.
ఒక మినిట్స్ బుక్లో ముగ్గురు సైన్ పెట్టొచ్చు, కానీ లెటర్ ఇచ్చేటప్పుడు ఒకరు సంతకం పెట్టి ఇవ్వచ్చు.
That is how the spiritualism had gone to backseat in our fellowship.
కాబట్టి ఆ రీతిగా ఆత్మీయత అనేది మన సహవాసంలో వెనకకు పోయింది.
Disobedience is literally writ large in our fellowship.
అవిధేయత అనేది అందరిలోనికి పాకిపోయింది.
Now any letter goes to any servant, sometimes
ఇప్పుడు ఎవరైనా సేవకునికి ఏదైనా లెటర్ వస్తే ఆ లెటర్ పట్టుకొని పోలీస్ స్టేషన్కి పోతాడు.
he goes to the police station. Then he goes to the court and gets the stay order.
తర్వాత కోర్టుకు పోయి స్టే ఆర్డర్ తెస్తాడు.
No obedience.
అంటే విధేయత లేదు.
That is how the entire fellowship has become khichdi.
కాబట్టి ఆ రీతిగా సహవాసాలన్నీ కూడా కిచిడి అయిపోయినాయి.
We are all responsible for it.
మనమందరము దీనికి బాధ్యులమే.
How are we behaving?
ఎట్లా ప్రవర్తిస్తున్నాం?
Why can't we obey to God's word?
ఎందుకు దేవుని వాక్యానికి విధేయత చూపెట్టడం లేదు?
Why can't we obey to our God's servants, our God's elders, the deacons in the church?
ఎందుకు మందిరంలో దేవుని సేవకులకు, పెద్దలకు, డీకన్స్కి ఎందుకు లోబడటం లేదు?
God has kept spiritual authority over us.
దేవుడు ఆత్మ సంబంధమైన నాయకత్వాన్ని మన పైనుంచాడు.
In the beginning, God used to work directly to the people.
ఇంతకు మునుపు ప్రారంభంలో దేవుడు నేరుగా పనిచేసేవాడు.
God spoke to Noah.
దేవుడు నోవాతో నేరుగా మాట్లాడాడు, అబ్రహాంతో నేరుగా మాట్లాడాడు, మోషేతో నేరుగా మాట్లాడాడు, యెహోషువతో మాట్లాడాడు.
God spoke to Abraham. God spoke to Moses. God spoke to Joshua. In the New Testament, the Spirit of God is the guiding force for us.
క్రొత్త నిబంధనకు వచ్చేసరికి ఇప్పుడు దేవుని యొక్క ఆత్మ మనలను నడిపించేదిగా ఉన్నది.
For that you have to be spiritual.
దానికి నీవు ఆత్మీయత గల వ్యక్తిగా ఉండాలి.
It is only then you can understand spiritual things.
అప్పుడే ఆత్మ సంబంధమైన విషయాలు గ్రహిస్తావు.
So the first contributing factor so that Solomon could complete the building is obedience.
కాబట్టి సొలొమోను ఈ కట్టుట అనే పని సంపూర్తి చేయటానికి మొట్టమొదటి కారణం ఏంటి అని అంటే విధేయత.
All Israel.